అందరికీ నమస్కారం. ప్రారంభించే ముందు గురువుగారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. ఇప్పటిదాకా మీరంతా విన్నారు, PMC Telugu, Pmc హిందీ, ఈ రెండు పత్రి గారి ఆశయాలు నెరవేరాలన్నా, ఆయన లక్ష్యం నెరవేరాలన్నా ఈ రెండు చాలా చాలా ముఖ్యం. ఎందుచేతనంటే ఏమిటి పత్రిగారి ఆశయం, పత్రిగారి లక్ష్యం? ప్రపంచం అంతా ఇప్పుడు చూస్తే కనుక దుఃఖంలో ఉంది, అంతులేని దుఃఖంలో ఉంది. ఈ దుఃఖంకి కారణం ఏమిటి అంటే, దుఃఖం అంటే గుర్తుపెట్టుకోండి, మనకున్న సమస్యలు, ఎన్నో రకాల సమస్యలను దుఃఖం అంటాం. ఆరోగ్య సమస్య అవ్వచ్చు, ఆర్థిక సమస్య అవ్వచ్చు, కుటుంబ సమస్య అవ్వచ్చు, ఏదైనా సరే. ఇటువంటి దుఃఖంలోంచి బయటపడాలి అంటే ఒక్కటే మార్గం. ఎందుకంటే పత్రి గారు ఒక సందర్భంగా చెప్పారు, ఏమని చెప్పారంటే, నీలో వీసమెత్తు దుఃఖమున్నా నువ్వు అజ్ఞానంలో ఉన్నట్టే అన్నారు ఆయన. అంటే అజ్ఞానంలో ఉంటేనే దుఃఖం కలుగుతుంది, మీరు జ్ఞానము పొందితే అసలు దుఃఖం అన్నది ఉండదు. అంటే ప్రపంచం ఈ దుఃఖంలోంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా జ్ఞానం సంపాదించాలి. మరి ఎలా వస్తుంది ఈ జ్ఞానం? ఎలా వస్తుంది ఈ జ్ఞానం అంటే సత్యాన్ని ఆశ్రయించినప్పుడే ఈ జ్ఞానం వస్తుంది, ఏ ఆత్మజ్ఞానం. ఎందుకంటే పత్రి గారు చాలా సందర్భంగా చెప్పారు, ఉపనిషత్తుల్లోనూ వేదాల్లో ఉన్నాయి, సత్యమే వజైతే అని. అంటే ఎవరైనా అనుకున్నది దాంట్లో జయం సాధించాలి అంటే సత్యాన్ని ఆశ్రయించవలసిందే. అందుకే పత్రి గారు ఈ Pmc పెడుతూ కింద స్లోగన్ రాశారు, ప్రతి క్షణం సత్యదర్శనం అని. ఆ సత్యాన్ని ఆశ్రయించినప్పుడే పత్రి గారి లక్ష్యం నెరవేరుతుంది. అందుకే అక్కడ అంత ప్రముఖంగా దాన్ని ప్రస్తావించారు. అంచేత ఆ సత్యాన్ని ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళు మరి జ్ఞానం పొందుతారు, దుఃఖంలోంచి బయటపడతారు. ఇది అందరికీ తెలియడానికే ఈ Pmc హిందీ కానీ ఇది కానీ. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, మరి సత్యాన్ని ఆశ్రయించడం అంటే ఏమిటి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయడమే సత్యాన్ని ఆశ్రయించడం. సత్యాన్ని ఆశ్రయించడం అంటే ఆత్మను ఆశ్రయించడం. ఆత్మే సత్యం, ఆత్మ తప్ప ఇంకా ఏది సత్యం కాదు. ఇంకా ఎన్ని ఉన్నా కూడా అన్నీ అసత్యాలే. అంచేత ఆ సత్యాన్ని ప్ర అందరికీ బోధించడానికి, ఆత్మ గురించి బోధించడానికి, ఆత్మజ్ఞానాన్ని బోధించడానికే ఈ రెండు ఛానల్స్ సారు క్రియేట్ చేసి అంత కంగారు పడ్డం, అన్నీ చేయడం చేశారు. మరి నిజంగా అంత కృషి చేస్తున్నారు ఇప్పుడు ఈ రెండు ఛానల్స్ ద్వారా పత్రి గారి ఆశయం నెరవేరడానికి మరి ఎంతోమంది మరి ఎంతో కృషి చేస్తున్నారు, దాన్ని సాధించే ప్రయత్నం చేస్తున్నారు. పత్రి గారు ఖచ్చితంగా ఆయన ఆశయం నెరవేరుతుందని చెప్పి ఖచ్చితంగా మనం తెలుసుకోవడమే కాదు, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఏమన్నారంటే, నీరు పల్లమెరుగు సత్యము వ్యాప్తి నెరుగు అన్నారు. వండర్ఫుల్ అండి. అంటే ఎవరైతే సత్యాన్ని పట్టుకుంటారో వాడు అంతు లేకుండా వ్యాపిస్తాడు. అందుకే పత్రి గారు ఒక్కడిగా స్టార్ట్ చేసి మరి ప్రపంచమంతా ఇంత సంస్థను స్థాపించగలిగారు. ఆయన ఆ సత్యాన్ని పట్టుకోవడం వల్లే ఈ స్థాయికి మన సంస్థ వచ్చింది. మరి దానికి మన వాళ్ళంతా కృషి చేస్తున్నారు. మరి మీరందరూ కూడా సహకారం దీనికి పిఎంసికి, మరి Pmc హిందీకి కూడా తప్పనిసరిగా సహకారం అందివ్వాలి. మరి ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తాను. Thank you, thank you.
Thank you sir, thank you very much.